హాయ్ చెప్పు. హాయ్. ముద్దు పెట్టుకో తేజ, కిస్ పెట్టు. వెరీ గుడ్ నాన్న.
పెద్దది వైట్ది ఆ గిన్నెలు అట్టగా ఉన్నాయా? భలే కూర్చుందిగా పెట్టుకున్నది.
Teja good girl.
Arya ఎక్కడ? ఆర్య బిట్టు బిట్టు ఏడి? బిట్టు బిట్టు అంటే మీకు ఇష్టం కదా. బిట్టు ఎక్కడా?
బాగా పెట్టుకోవాలి, దండం పెట్టుకో.
అదే దండం పెట్టుకోడు. పెట్టమ్మా స్వామికి దండం పెట్టుకో. తేజ
నమస్తే చెప్పు తేజ.
స్వామికి దండం పెట్టు. దండం పెట్టుకో, దండం పెట్టుకో స్వామి, దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఇటు ఇట్రా ఇట్రా. అప్పుడు స్వామికి దండం పెట్టుకో. బాగా చదువు.
బాగుంది. తేజ నన్ను చూ నన్ను చూపి మాకులే మళ్ళీ ఏడుస్తు.
అంట.
ఆహా, సూపర్ గా ఉంది డ్రెస్, బాగుంది
వాళ్ళ అమ్మమ్మ తీసింది.
బాగుంది. చావండి చీర అదిరిపోతుందిగా.
అదిగో బా, దండం పెట్టు ఫస్ట్, నమస్తే చెప్పు స్వామికి, నమస్తే చెప్పాలి. నమస్తే చెప్పు, కొట్టేస్తాను ఇప్పుడు నిన్ను. నమస్తే చెప్పు, అలా తినకూడదు. నమస్తే చెప్పు, అద్దుకు నమస్తే చెప్పు స్వామికి. రైట్ హ్యాండ్, కుడి చేయి, కుడి చేత్తో అదొద్దమ్మా, దేవుడిది అది.
చాలు చాలు, దండం పెట్టుకో, దండం పెట్టుకోవాలి. నమస్తే చెప్పు. ఇంక పద ఇంటికా. జాగ్రత్త, స్లో స్లో.